హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు శ్రావణ మాసం కదా అండి. శ్రావణ మాసంలో మనం అమ్మవారికి విశేషమైనటువంటి నైవేద్యాలను పెడుతూ ఉంటాం కదా. దానికి సంబంధించి ఈ నైవేద్యం ఏందో మీకు ఫోటో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. ఆ నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలి, దానికి సం దానికి కావాల్సిన పదార్థాలు ఏంది, దానికి సంబంధించిన విషయాలను చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ పోపు సామానండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు. పప్పులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఈ వేరుశనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి కొంచెం ఎక్కువ వేసుకుంటే మన పంటి కింద పడి బాగుంటుంది. చూసారా పప్పులు. ఇంకా ఏం కావాలంటే మిరపకాయలు, ధనియాలు, మెంతులు, కరివేపాకు కరివేపాకు సన్నగా దొరికిన కొత్తిమీర. ఇంకా ఈ పొడిని గురించి మళ్ళీ చెప్తానండి. పచ్చిమిరపకాయలు, కొంచెం బెల్లము, ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం అండి. చింతపండు రెండు వందల గ్రాములండి. ఇది ఇప్పుడు మనం ఒక సేరు బియ్యానికి నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ సేరు బియ్యం తీసుకొని మనం ఫస్ట్ బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాలను నానబెట్టుకుంటే అన్నం బాగా పొట్టులాగా ఉడికి బాగా వస్తుందండి. సేరు బియ్యానికండి ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ కూడా. ఈ బియ్యం బాగా మనం కడిగి నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు ప్రిపరేషన్ అనేటువంటిది ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఫస్ట్ నేను చెప్పాను కదా, ఈ పులిహోర చేయాలంటే ఒక పొడి కావాలి అని చెప్పి. ఆ పొడికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మిరపకాయలు, అంటే ఒక పది మిరపకాయలు అనుకోండి, ఎండు మిరపకాయలు, ఒక స్పూన్ మెంతులు, ఒక నాలుగు స్పూన్లు ధనియాలు.
ఇలా పొడి చేసుకోవాలి.
వీటిని ఉత్త బాణట్లో వేయించాలండి. వేయించి మిక్సీలో వేసుకొని ఇలా పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ పొడి వల్లే పులిహోరకు రుచి వస్తుందండి. ఈ లోపల చూడండి, అన్నాన్ని వెలిగించుకున్నాం, బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, కొంచెం నానాయి కాబట్టి పొయ్యి మీద మనం అన్నాన్ని వెలిగించుకోవడం జరిగింది. ఇంకా చింతపండు ఉంది కదండి, ఈ చింతపండుని కూడా రెండు వందల గ్రాములు చింతపండు అని చెప్పా సేరు బియ్యానికి. దాన్ని కూడా మనం ఉడకబెట్టి వేడి నీళ్ళు పోసి ఉడకబెట్టి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూడండి, మిక్సీ జార్లో వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుందండి, శ్రమ పడకుండా పిసకాల్సిన అవసరం లేకుండా ఎక్కువగా. చూడండి, మా అమ్మ ఆవిడ మా అమ్మ అండి, మా అమ్మ పులిహోర చాలా బాగా చేస్తుందండి, బాగా ఫేమస్. ఆ చింతపండునంతా కూడా మిక్సీలో వేస్తుంది చూడండి. మిక్సీలో వేసిన వేసేటప్పుడే దానికి తగినటువంటి ఉప్పు కూడా వేస్తుంది. అంటే మా అమ్మకు బాగా చేసి చేసి ఎక్స్పీరియన్స్ కదండి, కొలత కాదు ఉజ్జాయింపుగా చేత్తోటే వేసేస్తుందండి బాగా. అసలు ఆమె చేతిలోనే ఉందండి ఆ పులిహోర. ఈ ఉప్పు కూడా వేసి బాగా మిక్సీ మెత్తగా తిప్పే, అందులో ఉడకబెట్టి పెట్టాం కదండి చింతపండు, బాగా బాగా చూడండి ఎట్లా వచ్చిందో చూడండి. మిక్సీలో వేస్తే బాగా గుజ్జు అయిపోయింది కదా చింతపండు, అసలు చూడండి ఎలా ఉందో.
దాన్ని ఏం చేస్తుంది, మళ్ళా చిరులు బుట్ట పెట్టు, కింద ఒక గిన్నె పెట్టుకొని పైన చిరులు బుట్ట పెట్టుకొని ఆ చిరులు బుట్టలో వేస్తుంది. అంటే ఎక్కడైనా ఏదైనా ఒకటి అర పరక ఇవి ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. అంటే మనం విడిగా పిసక్కుండా శ్రమ లేకుండా అండి ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, పెద్దవాళ్ళు చేస్తే అలా ఉంటాయి పనులు. అదే కనుక నా బోటి వాళ్ళు చేస్తే మీరందరూ బాగానే చేస్తారనుకోండి, నేను కనుక చేస్తే దాన్ని పిసికి పిసికి చేతులు మంటలు పుడతాయి. చూడండి, మా అమ్మ హాయ్ ఈజీగా మిక్సీకి వేసేసి శుభ్రంగా చూడండి ఎలా ఈజీగా ఊరికి ఇట్లా ఇట్లా అంటేనే వచ్చేస్తుంది మొత్తం. ఎక్కడైనా పీచు ఈనె అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా ఏమీ మనకి దాంట్లో ఇబ్బంది లేకుండా నీట్గా వచ్చేస్తాయి చూడండి. ఇంకా చింతపండు కూడా అంత కూడా వేస్ట్ పోదండి. దీనివల్ల మిక్సీలో వేసినందువల్ల మనకు చింతపండు మొత్తం నీట్గా వచ్చేస్తుంది. అంతా కూడా పిప్పిలో కానీ ఏముండదు. ఏముంది అసలు, మొత్తం ఇదైపోయింది కదా. చూడండి మీరే, ఏమన్నా ఉంది అసలు? ఏముండదు, నీట్గా వచ్చేస్తుంది. అదండి సూక్ష్మంగా. ఎందుకంటే మా అమ్మ గుడికి ఎక్కువ నైవేద్యం చేస్తుంది కదండి, నాలుగైదు సేర్లు కూడా చేస్తుంది. అందుకని ఈజీగా ఆమె చింతపండు బాగా ఉడకబెట్టుకొని ఈ విధంగా మిక్సీలో మిక్సీకి వేసుకొని ఉప్పు కూడా వేసేసి ఇట్లా ఈజీగా చేసేస్తుంది అన్నమాట. ఈజీ మెథడ్. కొంచెం నీళ్ళు ఇంకేదన్నా ఉందేమో అని చెప్పి కొంచెం నీళ్ళు పోసుకొని అది కూడా బాగా చేత్తో అట్లా అట్లా అంటే చూడండి ఇంకేముండదు అనమాట. తొందరగా అయిపోతుంది, మనం శ్రమ పడే పని లేకుండా. అంటే ఎక్కువ నైవేద్యాలు చేసేటప్పుడు వాళ్ళకి ఉపయోగం అండి. ఏదో మనం అంటే ఇంట్లో ఎంత ఒక పావు సేరో ఒక అర్ధ సేరు బియ్యమో చేస్తాం, అట్లా కాదు కదా. ఏదో మీకు చేయడం కోసం ఒక సేరు బియ్యం కానండి, మా అమ్మ ఎప్పుడు చేసినా మూడు నాలుగు సేర్లు తక్కువ చేయదండి. చూడండి ఇంకేం లేదు, పిప్పి తప్ప ఏం లేదు. చూసారు కదా చింతపండు గుజ్జంతా ఎలా వచ్చిందో నీట్గా, కొంచెం కూడా వేస్ట్ పోదనమాట. అది పెద్దవాళ్ళు చేసే పని తీరంటే. చూస్తున్నారు కదండి. చూడండి ఇంకేమన్నా ఉంది అసలు దాంట్లో, అంత కూడా లేదు. అది స ఈజీగా చేయాలి, శ్రమ లేకుండా చేయాలి, నీట్గా ఉండాలి. అది అండి పెద్దవాళ్ళు చేసే పని అంటే. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని పక్కన పెట్టుకోవాలండి. నీట్గా తీసేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తిరగమాత వేసుకుందాం. ఒక బాండ్లు వెలిగించి అవతల పొయ్యి మీద తిరగమాత వేసుకుందాం. దానికి ఒక నూట యాభై గ్రాముల నూనె పడుతుందండి. ఇంకా రెండు వందల గ్రాములు కూడా వేస్తారు. అంటే కొంచెం ఈ రోజుల్లో ఆయిల్ అంత మంచిది కాదు అంటున్నారు కదా, నేను కొంచెం తగ్గించి చెప్పానండి. మామూలుగా అయితే రెండు వందల సేరు బియ్యానికి రెండు వందల గ్రాములు నూనె పడుతుందండి. కనీసం అట్లీస్ట్ నూట యాభై గ్రాములు తగ్గకుండా వేయాలి. ఫస్ట్ బానట్లో నూనె వేసుకొని నూనె వేడయ్యే వరకు బాగా కాగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలండి. చిన్న చిన్న ఉంటాయి చూడండి కొందరు ఎండుమిరపకాయలు చిన్న, అవి కనుక అలాగే వేసుకుంటే బాగుంటాయి. మా దగ్గర అంత చిన్నవి లేవు ప్రస్తుతానికి, అందుకని పెద్ద వాటిల్ని తుంచి వేసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదండి, ఆ చిన్న చిన్న మిరపకాయలు అయితే భలే ఉంటాయండి దాంట్లో బాగా. ఈ ఎండుమిరపకాయలు బాగా వేగాలండి, ఆ నూనెలో బాగా వేగాలన్నమాట, రంగు మారాలి ఎండుమిరపకాయలు. తర్వాత మా అమ్మ చూడండి అన్నీ కూడా సిమ్లో పెట్టుకొని చేస్తుండే, హైలు పెట్టదనమాట. ఆవాలు వేసింది చూడండి, అంటే చేత్తో పట్టుకొని ఒక చారడు ఆవాలు వేసిందండి గుర్తు సేరు బియ్యానికి. తర్వాత మినప్పప్పు వేసిందండి, అలాగే ఒక చారడు మినప్పప్పు వేసింది, అంటే ఒక గుప్పెడు మినప్పప్పు అనుకోండి. తర్వాత పచ్చిశనగపప్పు మాత్రం రెండు గుప్పెళ్ళు వేసిందండి. చూశారు కదా, మిరపకాయలు కూడా రంగు మారాయి చూడండి. తర్వాత ఆవాలు ఏమంటే ఒక చారడేసింది, మినప్పప్పు ఒక చారడేసింది, పచ్చిశనగపప్పు ఒక రెండు గుప్పెళ్ళు వేసిందండి. ఇవి ఎర్రగా ఆ సన్నటి మంట మీద ఎర్రగా వేగితే తిరగమాత బాగుంటుంది. అంతేగాని మనం హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసి అది టకటకా వేగి మాడితే రుచి ఉండదండి తిరగమాత ఎప్పుడు కూడా. అందుకని మా అమ్మ సన్నటి మంట మీదే పెట్టి చేస్తుంది చూడండి, కలే పెడుతూనే ఉంటుంది, దాని దగ్గరే ఉండి శ్రద్ధగా చేస్తుందండి అది. నాకైతే కొంచెం బద్ధకం అవన్నీ చేయాలంటే, కానీ మా అమ్మ చాలా శ్రద్ధగా చేస్తుంది. చింతపండు పులిహోర చాలా ఎక్సలెంట్గా చేస్తుందండి మా అమ్మ అసలు. చూడండి ఎట్లా దగ్గరుండే వేపుతూనే ఉంది చూడండి, కలే పెడుతూనే ఉంటుందన్నమాట. చూస్తూ కలే పెడుతూనే ఉంటుంది. ఈ లోపల చూడండి అన్నం కూడా పొంగొచ్చింది, మూత తీసేసింది. అన్నం పాటికి అన్నం ఉడుకుతూ ఉంటుంది. అలా రెండు పనులు చేస్తుంది అనమాట, దాని పాటికి అది, దీని పాటికి అది అనమాట. చూడండి ఇంక తర్వాత పచ్చిమిరపకాయలు వేసిందండి దాంట్లో. ఆ పచ్చిమిరపకాయలకి ఏం చేయాలంటే మనం ఫస్ట్లో మధ్యలో ఘాటు పెట్టి పెట్టుకోవాలండి, చీల్చుకొని ఘాటు పెట్టుకోవాలి, లేదంటే పగులుతాయి మొహానికి అనమాట. కాబట్టి చీల్చి ఘాటు పెట్టి పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఆ పచ్చిమిరపకాయలు కూడా ఒక నిమిషం వేగిన తర్వాత ఈ చింతపండు పులుసు అనేది ఆ గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా ఈ తిరగమాతలో వేసేస్తుందండి. ఎందుకంటే ఈ మిరపకాయలు ఆ పులుసులో ఉడికితే మన కారం ఉండవండి, బాగా పుల్ల పుల్లగా ఆ ఉప్పు పులుపు కారం అన్నీ తగిలి మనం తినొచ్చండి. ఆ పులిహోరతో మిరపకాయలు కొరుక్కొని తింటే భలే ఉంటాయండి అసలు. నాకు భలే ఇష్టం మిరపకాయలు పారైన. మా ఇంట్లో మా పిల్లలు పారేసిన నేను వాళ్ళవి కూడా తీసుకొని తింటుంటానండి నేను ఆ మిరపకాయల్ని. చూడండి ఇక్కడ అన్నం చూస్తున్నది ఓ పక్కన మళ్ళా, ఎందుకంటే ఇంక చింతపండు పులుసు పోసాం కదండి, ఇంకేం మాడదు, అది ఉడుకుతూ ఉంటుంది బాగా కొత్త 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 ఉడకాలండి. ఎంత ఉడికితే అంత బాగుంటుందన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో చూడండి. నూనె కూడా బాగా పైకి తేలుతుందండి, మనం వేసిన నూనె కూడా చుట్టూ బాగా పైకి తేలుతుంది. దీన్ని మనం ఎంత బాగా ఉడికిస్తే అన్ని రోజులు నిలవ కూడా ఉంటుందండి. దీన్ని మన పిల్లలకు కూడా ఇలా చూడండి ఇంగు వేసిందండి, ఒక చిటి ఒక స్పూన్ ఇంగు వేసిందండి. ఇంగు వేసిన తర్వాత నేను చెప్పాను కదా ఇందా కొంచెం బెల్లం, చిన్న నిమ్మకాయ అంత బెల్లం అండి.
లేదా మన ఈ కొండ ఉసిరికాయలు, ఆ ఉసిరికాయ సైజ్ అంతా కొంచెం బెల్లం, అంటే ఉప్పు కారం పులుపుని బ్యాలెన్స్ చేస్తుందండి బెల్లం, చాలా రుచినిస్తుంది అనమాట పులిహోరకి. కాబట్టి అదేసింది. అంటే ఈ వేరుశెనగ పప్పు మా అమ్మ ఇప్పుడు వేసింది ఏంది అనుకుంటున్నారా మీరు? నేను చెప్తున్న చెప్పాను కదండి మా అమ్మ ఎప్పుడు ఎక్కువ చేస్తూ ఉంటుందని, అందుకని వేరుశెనగ పప్పు అవన్నీ వేయించి పెట్టుకుంటుందండి ముందుగానే, అందుకని ఇప్పుడు వేసింది. మామూలుగా మీరైతే తిరగమాతలు వేసుకోండి. తర్వాత పసుపు, ఇందాక పులిహోర పొడి అని చెప్పాను కదండి, మెంతులు ధనియాలు ఎండుమిరపకాయలు అవి వేయించి పొడి చేసిందని కదా, ఆ పొడి కూడా వేసేసిందండి దీంట్లో. అది కూడా వేసి బాగా కలిపేస్తుందండి. ఎందుకంటే ఆ పొడిలోనే ఉందండి పులిహోర రుచి. అసలు ఆ పొడేసిన తర్వాత పులిహోర చేస్తే అండి అసలు చెప్పడానికి మాటలు చాలు. చూడండి మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో సందులోనే కరేపాకు చెట్టు ఉందండి. మా అమ్మ ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయేది, సందులో చెట్టు నుంచి ఒక రెండు మండలు తెంచుకొని కరేపాకు కోసుకొని వేస్తుందండి. దీనివల్ల మంచి సువాసన, మంచి ఫ్రెష్ అయినటువంటి ఆకు. ఇంకా చూడండి పక్కన జామ చెట్టు, టెంకాయ చెట్టు అవి కూడా ఉన్నాయండి పక్కన సందులో స్థలంలో కనపడుతుందా అండి. జామకాయలు కూడా ఉన్నాయి చెట్టుకి. ఇప్పుడు ఎప్పటికప్పుడు కావాలంటే అప్పుడు ఆ కరేపాకు చూడండి కోసుకొని వచ్చి దాంట్లో ఇంకా అది ఆపేసిందండి. బాగా ఉడికింది కదా, ఆపేసిన తర్వాత కరేపాకు, ఇందాక సన్నగా కొత్తిమీర తరిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి బాగా కలిపేసింది. అంటే ఇంకా ఆ వేడికి అది సరిపోతుంది. ఎందుకంటే చెట్టు ఆకు కదండి, మీరు కడగలేదు అనుకుంటారు, రెండు రోజులు వర్షాలు పడుతున్నాయండి మాకు, అందుకని బాగా ఆకు కూడా శుభ్రం అయిపోయింది. ఇప్పుడు అన్నం చూశారు కదండి, అన్నం వంచుతున్నదనమాట. అంటే మా అమ్మ ఎందుకంటే ఎక్కువ నాలుగైదు సేలు చేస్తుంది కదా, ఆమెకు వంచడం అలవాటు. మళ్ళాగా ప్లేట్ పెట్టి కూడా వంచదండి. ఈ గోతా పట్టు ఉంటుంది కదా, దాన్ని తడిపి పెట్టుకుంటుంది ఫస్ట్. దాన్ని పెట్టుకుని దానికి ఒక తాడు కట్టేసి చూడండి సందులో వంచేస్తున్నాం. అంటే ఎక్కువ చేస్తుంది కదండి, ప్లేట్ పెట్టి వంచాలంటే అంతంత గిన్నెలు కష్టం కదా, అందుకని ఆమె గట్ట వంచి వంచి చిన్న గిన్నెనైనా సరే అట్లాగే వంచేస్తుందండి, ప్లేట్ పెట్టి వంచదు ఎప్పుడు కూడా. చూశారు కదా, బాగా కట్టి అట్లా వంచేస్తే నీరు మొత్తం నీట్గా పోతుంది అని చెప్పేసి, అంటే మనకు కూడా చేతులకు సెగ లేకుండా ఉంటుంది కదండి. ఆ వంచుకొచ్చిన తర్వాత ఒక్క నిమిషం సెగన పెట్టాలంటే ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. తర్వాత ఈ అన్నం అంతా చూడండి, అంతా కూడా అతుక్కోదనమాట, బాగా పొడి పొడిగా పళ్ళెంలో ఆరబెట్టేసింది చూడండి. పళ్ళెంలో ఆ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట అన్నం. చూడండి మా అమ్మ కూడా ఆరబెట్టేసింది కదా, చూడండి ఆ గిన్నెకు కూడా అడుగు కూడా ఏం గరుచుకోదండి, నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఒక్క నిమిషం అట్లా బాగా ఆరబెట్టుకున్న తర్వాత ఏం చేసిందంటే కరేపాకు కోసుకొచ్చింది కదండి, చెట్టునొచ్చింది కరేపాకుని, ఆ కరేపాకు కొంచెం కొత్తిమీర చూడండి అన్నం చూడండి చూస్తున్నారు కదా, తెల్లగా నీట్గా ఎలా ఉందో పొడి పొడిగా వచ్చింది కదా బాగా. మా నాన్నగారండి వెనక్కి కూర్చొని ఉన్నారే మంచం మీద.
చూడండి, ఇప్పుడు బాగా అన్నం ఆరిన తర్వాత ఈ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అదేవిధంగా కొత్తిమీరతో పాటుగా కరేపాకు, ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చింది కదండి కరేపాకు, అది వేసింది. అంటే ఆ వేడి అన్నం మీద వేస్తే మంచి వాసన, సువాసన అంతా కూడా అన్నానికి కూడా బాగా పడుతుందండి, మంచి వాసన వస్తుంది. తర్వాత ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా అన్నీ దాంట్లోనే వేసేసాం కదండి, ఇంకేం వేయబడలేదు. పొడి దగ్గర నుంచి బెల్లం, ఉప్పు అన్నీ వేసేసాం కదా. ఈ అన్నానికి కావాల్సినంత ఆ చింతపండు పులుసు కూడా వేసి బాగా కలుపుతుందండి. కరెక్ట్గా సేరు బియ్యానికి రెండు వందల గ్రాములు చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంటే ఒక నవటాకు ఉప్పు, అంటే కొందరు గిద్ద అంటారు కదండి, ఆ గిద్ద ఉప్పు కరెక్ట్ సరిపో, తలకొట్టు గిద్ద ఉప్పు పడుతుందండి, తలకొట్టు గిద్ద ఉప్పు పడుతుంది. అదేవిధంగా మిరపకాయలు ఉంటాయి కదండి, అవి ఒక వంద గ్రాములు ఎండు మిరపకాయలు, వంద గ్రాములు పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేస్తే బాగుంటుందండి. అవి మనం ఈ పులుసులో ఉడికిస్తాం కాబట్టి కారమే ఉండవండి, తింటుంటే బాగుంటుంది. చూడండి, పులుసు వేసిన తర్వాత ఎలా కలుపుతుందో బాగా కలపాలండి. అన్నానికి మొత్తం కూడా బాగా పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. కలపడంలోనే ఉంటుందండి ఇంకా పులిహోర, అన్నానికంతా పట్టాలి. ఎందుకంటే అక్కడక్కడ కలిసి కలవకుండా ఉండలుండలుగా ఉంటే ఒక చోట పుల్లగా ఒక చోట అట్లా ఉంటుందన్నమాట. చూడండి కలుపుతోంది కదా. మా ఇంట్లో ఉయ్యాల బల్ల కూడా ఉందండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే పాపం మా అమ్మ కాళ్ళు నొప్పులండి, అందుకని కింద కూర్చోలేదు, అందుకని కుర్చీలో కూర్చొని ఆ పళ్ళెం ఉయ్యాల బల్ల మీద పెట్టుకొని కలుపుతోంది. చూడండి, చేయలేకపోయినా కూడా చూడండి మా అమ్మ ఎంత శ్రద్ధగా చేస్తుందో. మా అమ్మకు కూడా డెబ్బై డెబ్బై ఒకటి ఏళ్ళు ఉన్నాయండి, అయినా కూడా ఓపికగా చేస్తుందండి ఈ వయసులో కూడా. ఏదైనా కూడా పని అంటే మా అమ్మకి అంత శ్రద్ధ అండి.
తెల్లగా ఉన్న అన్నం అంతా పచ్చగా మారిపోవాలి.
మనం ఇంచుట అన్నం మామూలుగా ఎలా తెల్లగా కదా ఉండేది, అదంతా కూడా పచ్చగా అయిపోవాలంటే అంత బాగా కలపాలన్నమాట. మనం ఆ పులుసులోనే పసుపు అన్నీ వేసేసాం కదా, పసుపు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆ పొడి, ఆ పొడి వేస్తేనే రుచి అండి. అసలు ఆ పొడిలోనే ఉంది, ఆ పొడిలోనే ఉంది అంత రుచి అనేటువంటిది. ఇంకా ఒక ఐదు పది నిమిషాలు బాగా కలపాలండి అన్నాన్ని. చూడండి ఇందాకటికి ఇప్పటికి తేడా వచ్చింది కదండి అన్నము. ఎక్కడా కూడా మెతుకు తెల్లగా లేకుండా బాగా కలపాలండి. పడుతుంది ఒక ఐదు పది నిమిషాలు పడుతుందండి. ఎక్కడ మళ్ళీ తడి చేయి తగలనీయకుండా నీట్గా కలుపుకోవాలండి. ఎందుకంటే తడి చేయి తగిలితే ఉండదు కదండి, మళ్ళా చెడిపోతుంది.
ఇలా చేసి
ఇలా చేస్తే అండి పులిహోర మా అమ్మ చేస్తే రెండు రోజులున్నా కూడా ఎక్కడికి పోదండి. తర్వాత అయినా ఒక్కరోజు చేయబడాలండి. ఎంత బాగా మనం గరిటతో కలిపినా కూడా లాస్ట్లో తడి చేయి లేకుండా బాగా కలపాలండి. ఆ కలిపేది ఎవరు అనుకున్నారు? మా తమ్ముడు కూతురండి ఆ అమ్మాయి, మా మేనగోడలు. ప్రస్తుతం అమ్మాయి బీటెక్ చేస్తుంది కంచిలో, ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెమిస్టర్ హాలిడేస్కి వచ్చిందండి. ఆ అమ్మాయి పేరు శ్రీప్రియ. చాలా మా అమ్మకు బాగా హెల్ప్ చేస్తుంది. వీడియోకి రమ్మంటే రాలేదండి. ఒకసారి చూడు వీడియోలో చూపిస్తాం రా అంటే రాలేదు, కలుపుతోంది, చెయ్యి తెలుస్తుంది కదా మీకు. మా అమ్మకు బాగా సహాయం చేస్తుందండి, దేనికైనా హెల్ప్గా బాగా చేస్తుంది. ఆ అమ్మాయి కలుపుతోందండి. కలిపిన తర్వాత మనకి పులిహోర అన్నీ సరిపోయినాయి అనే దానికి గుర్తు ఏంటంటే అండి, మనం చేత్తో అట్లా చేస్తే ముద్దగా నిలబడాలండి. చూడండి, ముద్దగా నిలబడాలి, కొంచెం మన చేతికి నూనె అట్లా ఉండాలండి. ఉంటే పులిహోరలో మనకు అన్నీ సరిపోయినట్టు.
అంతా దగ్గరికి అదుముకొని.
తర్వాత ఏం చేయాలంటే, అంటే నూనె సరిపోయిందో లేదో మనకి తెలుస్తుంది కదండి. ఒక్కరు సరిపోక మరీ ఇదిగా ఉందనుకోండి, మళ్ళీ ఇంకొంచెం నూనె ఒక రెండు గరిటెలు నూనె వేసుకొని చూడండి, ఈ అమ్మాయి చేతికి నూనె ఏం కాలేదు, అంటే నూనె కొంచెం సరిపోలేదు సరిపోలేదు కాబట్టి ఇంకొక రెండు గరిటెలు నూనె వేసుకొని మనం ఏం చేయాలంటే బాగా కాగబెట్టుకొని ఆ నూనెను కూడా వేసి బాగా కలిపేసి పులిహోర అంతా కూడా అదిమేసి చక్కగా అదిమి అలా కనుక పెట్టుకుంటే ఒక ఒక అరగంట సేపు కదిలించకూడదండి. తర్వాత మళ్ళీ అంతా తీసి మనం బాగా కలిపితే బ్రహ్మాండంగా ఉంటుందండి. అప్పుడంతా ఈ పులుపు ఇవన్నీ కూడా దానికి పడతాయి అన్నానికి బాగా. కాసేపు అట్లా అదిమి పెట్టాలండి. మూత పల్చగా ఏదైనా గాలి పోయేటట్టుగా ఊరకు పైన పెట్టాలి, అదిమినట్టు మూత పెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ ఆవిరి పడుతుంది. కాబట్టి అలా వదిలేసామంటే చక్కగా ఉంటుందండి. ఒక అరగంట అయిన తర్వాత మనం మళ్ళీ బాగా ఇంకోసారి కలిపేసి తీసుకోవచ్చండి. అసలు ఆ పులిహోర ఉందండి, అంత బాగా చేసిందండి మా అమ్మ. తింటే ఎంత రుచిగా ఉంటుందో. మేము కూడా అండి, మేము ఈ పలావులు ఇలాంటివి ఏం పెద్ద తినమండి మేము. ఆ పులిహోరే మాకు చాలా అద్భుతంగా ఉంటుందండి మా అమ్మ చేసిన పులిహోరే. మా మాకే కాదండి, గుళ్ళో ప్రసాదం ఎవరు చేసినా, అంటే పల్లెటూరు కదండి, మా నాన్న వాళ్ళు పురోహితం చేస్తారు కాబట్టి అక్కడ ఆ పురోహితం చేసే అయ్యవారు భార్యని ఏమంటారంటే అయ్యవారమ్మ అంటారు. స్వామి అయ్యవారమ్మ పులిహోర, అయ్యవారమ్మ పులిహోర అని చెప్పి ఎల్లాయిపాళెం మొత్తం అంత ఫేమస్ అండి మా అమ్మ చేసిన పులిహోర. అంటే మా అమ్మని గొప్ప చెప్పడం కాదు కానీ మా అమ్మ చేతిలోనే ఉందండి, అంత అద్భుతంగా చేస్తుంది. ఇవే పదార్థాలు నేను వేసిన ఏందో నాకు అంత రుచిగా అనిపించదండి నేను చేస్తే, మా అమ్మ చేస్తే అంత బాగుంటుంది. ఎప్పుడైనా సరే చింతపండు పులిహోర చేయాలంటే నేను కూడా మా అమ్మని పిలిపించే చేయిస్తారండి. అందుకని మేము ఎల్లాయిపాళెం వెయ్యి వెళ్ళి మా అమ్మ చేత పులిహోర చేయించి, అంటే శ్రావణ మాసంలో మీకు అందరికి కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి వీడియో తీసి మీకు పెట్టడం జరిగిందండి. కాబట్టి మీరు కూడా పులిహోర చింతపండు చింతపండు పులిహోరే శ్రేష్టం అండి అన్నిట్లోకి. కాబట్టి చింతపండు పులిహోరను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.